చేతులు జోడించి చెప్తున్నానండి, దయచేసి వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మా పాప వల్ల పడ్డది, ఎవరు పడకూడదన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే మనలాంటి చిన్న జీవితాలకి అసలు అవగాహన ఉండదండి వైరస్ల కోసం. అయితే మేము నరాల బలహీనత అనుకున్నాము. ఫస్ట్ రోజు వెన్ను నొప్పి వచ్చింది, లేగలేకపోయానని చెప్పిందండి. రెండో రోజు వేలు నొప్పులు, కాళ్ళు నొప్పులు వచ్చాయి అన్నది. హాస్పిటల్కి మామూలుగా వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక ఇంజక్షన్ చేశారు. మళ్ళీ ఆయన చెప్పారు మామూలుగా నరాల డాక్టర్ చూపించమని. అక్కడ తీసుకెళ్ళి చూపించామండి. ఆయన ఒక రోజు అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఆ ఒక్క రోజులోనే మొత్తం కాళ్ళు చేతులు అన్నీ డెడ్ అయిపోయాయండి. అయితే నడవలేక స్ట్రెచర్ మీద అయితే తీసుకెళ్ళాము. ఆయన అప్పుడు అన్నీ అబ్జర్వ్ చేసి, అమ్మ ఇది వైరస్, GBS వైరస్, ఇది ఇది చాలా కష్టము, తొందరగా హాస్పిటల్కి అయితే మీరు తీసుకెళ్ళాలి అని చెప్పారండి. అంటే ఒకవేళ ఉండే ఉన్న వాళ్ళు అయితే ప్రైవేట్ హాస్పిటల్లో కొంచెం కాస్ట్ ఎక్కువండి, మరి లేని వాళ్ళు అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్ ఉందని ఆయన అయితే చెప్పారు. కానీ మాకు మూడు రోజులు అవడం వల్ల మెడ అంటే భుజాల దాకా వచ్చేసింది, మెడ దాకా పాకిరి బ్రెయిన్కి వెళ్ళిపోతే కష్టం అన్నారని ఇంక మా అల్లుడైతే ఇంక ఇక్కడే ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసాడు. ఎందుకంటే మళ్ళీ వెళ్ళేలోపు ఏమన్నా మెడ దాకా పాకిరేస్తుందేమో అని కొంచెం భయపడ్డామండి. అందుకని ఎవ్వరు కూడా అశ్రద్ధ అయితే చెయ్యొద్దు. మనలాంటి వాళ్ళు ఏమనుకుంటామంటే కొంచెం జ్వరంలో పట్లు వదిలేస్తాయి నరాలు, అలాగే ఉంటాయి అని అనుకుంటాము. అస్సలు అనుకోవద్దండి. కాళ్ళు నొప్పులు వచ్చినా చేతులు నొప్పులు వచ్చినా వెంటనే వెళ్ళిపోవాలి. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, నా దాకా ఎవరు బాధపడొద్దు. మేము ఆ వైరస్ అని అక్కడ చెప్తేనే మాకు తెలిసింది, అంతవరకు అసలు ఆ వైరస్ కోసమే తెలీదు. ఇలా ఎవరికన్నా తెలుస్తుంది, నాకులా ఎవరు బాధపడకూడదని ఈ వీడియో పెడుతున్నాను. అసలు నిన్న పెట్టలేకపోయానండి, చాలా ట్రై చేస్తాను. ఇదేనంటండి మందు, ఇదే ఆ వైరస్కి ఇదే మందు అంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే. మేమైతే పన్నెండు ఇంజెక్షన్స్ తెప్పించాం, మరి అవి సరిపోతాయో లేదో ఇంకా తెలీదు. ఒక్కొక్కటి పదకొండు వేలండి ఆ ఇండి ఆ ఇంజెక్షన్లు. అవి ఐదు గంటలు ఎక్కాలంటే ఒక్కొక్కటిని. వివరాలన్నీ ఇగోండి నాకు డాక్టర్ చూపించినవి అయితే ఇవి చూపించారండి, అదే మీతో పంచుతున్నాను. ఎందుకంటే ఇలా అయిపోతాయంట నరాలు. అంతేనండి. అందరికీ షేర్ చేయండి, చాలా లైక్లు వద్దు.